అండి, పిల్లల్ని నర్సరీలోకి వేస్తున్నారా లేదంటే ప్రీ నర్సరీలోకి వేస్తే అయిపోగానే నేను వెంటనే స్కూల్లో జాయిన్ అయిపోయాను అనమాట. ఏమైనా సరే తప్పుగా మాట్లాడినా, ఏదైనా తప్పు విషయం చెప్పినా కూడా కొంచెం నన్ను క్షమించి.
అప్పు తప్పు.
హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మీ ముందుకి రావడానికి గల రీజన్ ఏంటంటే, మన పిల్లలు ఒక 3 ఇయర్స్ వచ్చిన తర్వాత ఏ స్కూల్లో వేయాలి, ఏ ప్లే స్కూల్లో వేయాలి, ప్రీ స్కూల్లో వేయాలని తెగ ఆలోచన చేస్తూ ఉంటాం కదా. సో మనం ప్లే స్కూల్లో కానీ ప్రీ స్కూల్స్లో అంటారు కదా, ప్రీ are play school రెండిట్లో ఏదైనా అనొచ్చు. సో అందులో వేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది ఈ రోజు ఇవాళ వీడియో అన్నమాట. అండ్ నేను మా చిలకమ్మని స్కూల్లో వేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నాను అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో అదన్నమాట ఈరోజు వీడియో. ఇంకెక్కడ ఆలస్యం చేయకుండా, అండ్ ఆల్సో ఈ వీడియో ఖచ్చితంగా ఎవరైనా సరే న్యూ మదర్స్ ఉన్నట్లయితే మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి. నేను ఎక్కడైనా సరే తప్పుగా మాట్లాడినా లేదంటే ఏదైనా తప్పు మాట్లాడినా కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నా ఫుల్ ఎక్స్పీరియన్సెస్ని బట్టే నేను ఒక వీడియో చేస్తున్నాను కాబట్టి, నాకన్నా ఎవరికైనా సరే తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుసుకుంటారు కాబట్టి నేను చేస్తున్నాను అనమాట. సో అది ఈరోజు వీడియో. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా మనము పిల్లల్ని స్కూల్లో వేయాలి అని అనుకున్నప్పుడు వాళ్ళ ఏజ్ ఫ్యాక్టర్ని ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోవాలన్నమాట. మనం 2 ఇయర్స్లో వేస్తామా, 3 ఇయర్స్లో వేస్తామా? స్కూల్ అన్నది వేరు, డే కేర్ అన్నది వేరు అనమాట. సో 2 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళందరినీ, 2 ఇయర్స్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డే కేర్లోకే వస్తారు. 2 ఇయర్స్ అయిపోయి థర్డ్ రన్నింగ్లో ఉంటారు కదా, వాళ్ళని కూడా స్కూల్స్లోకే అలౌ చేయరు. డైరెక్ట్గా నర్సరీలోకి అయితే మాత్రం ఖచ్చితంగా 3 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోవాలండి. అది నేను చేసిన ఫస్ట్ తప్పు. నర్సరీకి వేసేటప్పుడు 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోవాలి, 4th ఇయర్లో నర్సరీ వస్తుంది. ప్రీ నర్సరీ అంటే 3 ఇయర్స్ రన్నింగ్ అప్పుడు ఏ టైంలో అయినా సరే, అంటే 2.99 months, 2.5 months, అంటే 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత మంత్స్ వస్తుంది కదా, ఆ మంత్స్లో ఎప్పుడైనా సరే ప్రీ నర్సరీ వస్తుంది కాబట్టి సో పిల్లల్ని బాగా ఎంగేజ్ చేసే టైం అన్నమాట అది. సో మరి కొంతమంది ఏంటంటే 3 ఇయర్స్కి అంటే 4 ఇయర్స్కి వేస్తారు, అంటే 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 4th ఇయర్లో నర్సరీకి వేస్తారు. సో ఎవరిష్టం వాళ్ళది. నేను నా కెరియర్ స్టార్ట్ చేసేద్దాము అని చెప్పి మా బేబీకి 2 ఇయర్స్ రాగానే, అంటే 2 ఇయర్స్ బర్త్డే అయిపోగానే నేను వెంటనే స్కూల్లో జాయిన్ అయిపోయాను అనమాట. అలా జాయిన్ అయిపోయి నేనేమనుకున్నానంటే, నేను ఏ స్కూల్లో అయితే వర్క్ చేస్తున్నానో అదే స్కూల్లో అడ్మిషన్ తీసుకుందామని చెప్పి నేను నా కెరియర్ని అయితే స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసిన తర్వాత తీరా అడ్మిషన్ కోసం వెళ్తే వాళ్ళు మా ఏజ్, మీ బేబీ యొక్క ఏజ్ ఎంత అని అడిగారు. సో అండ్ సో డేట్స్ చెప్పాను. సో వాళ్ళైతే మాత్రం మేము స్కూల్లో బేబీని అడ్మిషన్ తీసుకోము అని చెప్పేసి అన్నారు. ఎందుకు అంటే as per government rules 6 years నిండితే కానీ ఫస్ట్ స్టాండర్డ్కి ఎలిజిబిలిటీ లేదు అని చెప్పేసి అన్నారు. సో అలా క్యాలిక్యులేట్ చేసుకుంటే మా బేబీకి 1 ఇయర్ తక్కువే ఉందన్నమాట. సో అందుకనే నేను చేస్తున్న స్కూల్లో అడ్మిషన్ అయితే తీసుకోలేదు. సో అంటే ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్లోనే అంతే, 2 ఇయర్స్ కాదండి, 2.5 ఇయర్స్ ఉన్నా కూడా స్కూల్స్లో తీసుకోరు. ఓన్లీ ప్రీ స్కూల్, ప్లే స్కూల్లో అయితే తీసుకుంటారు. సో 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోతే అప్పుడు నర్సరీలోకి వెళ్తారన్నమాట.
సో ఇది ఫస్ట్ అయితే గుర్తుపెట్టుకోవాలి. 2 years వచ్చింది కదా, వాళ్ళకి మాటలు వచ్చేస్తున్నాయి కదా అని చెప్పి నేను చేసిన తప్పు అది. అండ్ కొంతమంది కూడా ఉంటారు, లైక్ ఫస్ట్ ఇయర్ బర్త్డే అయిపోయిన తర్వాత, లేదంటే 15 months అప్పుడో, లేదంటే 20 months అప్పుడో ప్లే స్కూల్స్కి పంపిస్తారు డే కేర్ లాగా. అది ఓకే, ఎందుకంటే నెక్స్ట్ నర్సరీకి వెళ్ళేటప్పుడు వాళ్ళకి స్కూల్ అలవాటు అవుతుంది కదా అని చెప్పి వేస్తూ ఉంటారు. అదంతా ప్రీ నర్సరీ అంటే నర్సరీకి ముందు ఒక ప్లే స్కూల్ లాగా అన్నమాట. అంటే స్కూల్ అన్నది అలవాటు అవుతే బాగుంటుంది కదా అని, సో అందుకని వేస్తూ ఉంటారు. సో నేను కూడా ఇప్పుడు ప్రెజెంట్ అయితే మాత్రం ప్రీ స్కూల్లో మా చిలకమ్మని అయితే వేశాను. సో ఇవండి పిల్లల యొక్క ప్రీ స్కూల్ వెతికేటప్పుడు ఇవన్నీ పాయింట్స్ గుర్తుపెట్టుకొని పిల్లల్ని అయితే జాయిన్ చేయడానికి ట్రై చేయండి. ప్రాపర్ డే కేర్ ఉంటేనే మీరు పిల్లల్ని ఆ స్కూల్లో జాయిన్ చేయండి. డే కేర్ లేదు అంటే మాత్రం అస్సలు జాయిన్ చేయకండి. ఎందుకంటే డే కేర్ అంటే మాత్రం స్పెసిఫిక్గా మన పిల్లల కోసమే ఒక టీచర్ని పెడతారన్నమాట. అదే డే కేర్ లేని స్కూల్స్ అయితే అందరితో పాటే, అందరి పిల్లలతో పాటే మన పిల్లల్ని చూసుకుంటారు. సో అది అంత సేఫ్ కాదన్నది నా ఉద్దేశం అన్నమాట. ఎందుకంటే ఎస్పెషల్లీ చిన్నపిల్లలు కదా, మన పిల్లలు మరీ చిన్నపిల్లలు అంటే మాత్రం లైక్ 3 years below ఉంటారు కాబట్టి, 3 years 3 years below అలా ఉంటారు కాబట్టి డే కేర్ ఉన్న స్కూల్స్ అయితే బెటర్ అన్నది నా opinion. That's it for today guys. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే, ఎవరికైనా యూస్ఫుల్ అయినట్లయితే like, share and subscribe, comment చేయడం అస్సలు మర్చిపోకండి. Keep supporting people. Bye bye.